Fact number one, మన కడుపులో హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనే ఒక పవర్ఫుల్ యాసిడ్ అనేది ఉంటుంది. అయితే ఇది ఫుడ్ ని డైజెస్ట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. అయితే ఇది అన్నాన్ని మాత్రమే డైజెస్ట్ చేయడం కాదు, ఇంకా ఇది ఎంత పవర్ఫుల్ అంటే ఇది ఒక రేజర్ బ్లేడ్ ని కూడా కరిగిస్తుంది. ఎందుకంటే ఒక స్టీల్ రేజర్ బ్లేడ్ ని కూడా నెమ్మదిగా కరిగించేంత శక్తి ఈ యాసిడ్ లో ఉంది. అయితే మన స్టమక్ యాసిడ్ పిహెచ్ లెవెల్ అనేది వన్ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ మధ్య ఉంటుంది. అయితే యాసిడ్ అనేది మాంసం, బోన్స్, కూరగాయలు లాంటి వాటిని చాలా ఈజీగా బ్రేక్ చేస్తుంది. ఇంకా ఒకసారి ఒక ఎక్స్పెరిమెంట్ లో సైంటిస్టులు ఒక స్టీల్ లేజర్ బ్లేడ్ ని ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ లో పెట్టారు. ఇంకా అది కేవలం కొన్ని గంటల్లోనే కరిగిపోయింది. కానీ ఇక్కడ వచ్చే ఒక డౌట్ ఏంటంటే మరి మన స్టమక్ లైనింగ్ అనేది ఈ యాసిడ్ నుంచి ఎలా ప్రొటెక్ట్ అవుతుంది? ఎందుకంటే అక్కడ మ్యూకోస్ లేయర్ ఉంటుంది. సో దానివల్ల మన స్టమక్ అనేది ఈ యాసిడ్ నుండి ప్రొటెక్ట్ అవుతుంది. లేకపోతే ఈ యాసిడ్ అనేది మన స్టమక్ ని కూడా డ్యామేజ్ చేసేది. అయితే రేజర్ బ్లేడ్ ని కరిగించేంత శక్తి ఈ యాసిడ్ కి ఎందుకు అవసరం అంటే మనం తినే ఫుడ్ లోని ప్రోటీన్స్ అండ్ ఫ్యాట్ ని బ్రేక్ చేయడానికి ఈ పవర్ అనేది యాసిడ్ కి కావాలి. సో నెక్స్ట్ టైం మీరు ఏదైనా తిన్నప్పుడు మీ కడుపులో యాసిడ్ అనేది ఒక సూపర్ హీరోలా వర్క్ చేస్తుందని గుర్తుంచుకోండి.